Muhurtha Bala Siksha. ఇప్పుడు మనం యాక్చువల్గా చాలా మటుకు సబ్జెక్ట్ మొత్తం క్లియర్ చేసాం కదా, ఆగుదాం అనుకున్నాను. చాలామంది ఈ టీవీల్లో మన ఈ ప్రోగ్రాం చూసి మళ్ళీ ఫోన్లు చేశారు, ఏమండి మీరు ఒక్కసారి ఈ జాత ముహూర్తాల్లో ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి అపోహలను ఒక్కసారి రిపీట్ చేయండి, ముహూర్త సంబంధమైనటువంటి దోషాలను ఒక్కసారి మళ్ళీ మీరు స్టడీ చేయండి. అంటే స్టడీ చేయడం అంటే ఒకసారి మళ్ళీ మీరు ప్రోగ్రాం చెప్పండి. ఆ తర్వాత గుహ్యసూత్రాల్లో ఏ గుహ్యసూత్రానికి సంబంధించిన విషయం ఆ గుహ్యసూత్రానికి సంబంధించి ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నామని చెప్పేసి కొంతమంది అడిగారు. అంటే వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి వెంటనే నేను ప్రోగ్రామ్ చేస్తున్నాను మాత్రం అనుకోవద్దు. కారణం అంటే ఈ అడిగిన వాళ్ళు చాలామంది సుమారుగా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొదటి నుంచి ఫాలోఅప్ చేస్తూ వీళ్ళు టీవీల ద్వారా, అంటే యూట్యూబ్లో చేసి ఉండకపోవచ్చు, టీవీల ద్వారా చూసి వాళ్ళు నన్ను ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేశారు. చేసి దీని మీద ప్రతి సబ్జెక్ట్కి కూడా వాళ్ళు క్వశ్చన్స్ వేయడం, నేను చెప్పడం ఇలా జరుగుతూ వచ్చినాయి. కాబట్టి అంత అభిమానంగా అడిగారు కాబట్టి చెప్పాల్సిన ధర్మం నాకు ఉండిపోయిన కారణంగా నేను మీకు ఇది ప్రారంభం చేసి చెప్తున్నాను. ముహూర్త సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా చాంద్రమాన రీత్యానే తీసుకోవాలి, సౌరమాన రీత్యా కాదు. శ్రౌతస్మార్త కర్మలు కన్నటికీ కూడా మనం చాంద్రమానాన్నే వాడుకుని ముందుకు వెళ్తున్నాము అనేది గమనించుకోవాలి. మన ప్రాంతానికి సంబంధించి మాట్లాడుకుందాం. ఇప్పుడు తెలుగులో ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం కాబట్టి ఆంధ్రదేశానికి సంబంధించిన ప్రోగ్రాం మనకి ఇక్కడ చాంద్రమానమే ప్రధానం. ఈ నేపథ్యంలోనే మనం పంచాంగ సంబంధమైన విషయాలన్నింటినీ కూడా, మాసాలు వాటన్నింటినీ కూడా చంద్రమానం ప్రకారంగా తీసుకుని ముందుకు వెళ్తున్నాం అనేది ఫస్ట్ ప్రధానం. శ్రౌత స్మార్తాలన్నింటి కూడా చాంద్రమానాన్ని వాడుకోమని చెప్పేసి ధర్మసంధిలో ఉంది ఒకటి. ఆ నేపథ్యంలోనే మనం వాస్తు విషయాలకు వచ్చేసరికి మన జ్యేష్ఠ మాసంలో శంకుస్థాపనలు అనే విషయంలో చాంద్రమానవశాత్తు మృత్యుప్రదం అన్నాడు కాబట్టి మనం వదిలేసాం. మన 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 చాంద్రమానవశాత్తు మృత్యుప్రదం అన్నాడు కాబట్టి మనం వదిలేసాం.
చాంద్రమానవశాత్తు మృత్యుప్రదం అన్నాడు కాబట్టి మనం వదిలేసాం. చాంద్రమానవశాత్తు మృత్యుప్రదం అన్నాడు కాబట్టి మనం, కారణం ఏంటంటే నేను మొండివాదం చేయట్లా, విద్యార్థులకి అవేర్నెస్ పెంచడం కోసం చెప్పేసి దీన్ని తీసుకొచ్చాను. చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు, పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి కాదు, ఏదో ముహూర్తం పెట్టేస్తే నాలుగు రూపాయలు వస్తాయి కదా అని కాదు, విషయం తెలియాలి కదా. జ్యేష్ఠ మాసం వరకే మీరు అక్కడ అమలు చేస్తున్నారు. అందులో చూడండి, పుష్యమాసానికి గ్రాహ్యత ఉంది, ఆశ్వీజ మాసానికి గ్రాహ్యత ఉంది, అవన్నీ కూడా వదిలేశారు మీరు. భాద్రపద మాసానికి గ్రాహ్యత, అదే శ్లోకం, వేరే గ్రంథం కాదు. జ్యేష్ఠ మాసంలో వృషభంలో రవుండిగా శంకుస్థాపన చేసుకోండి అని చెప్పిన చోట ఇవన్నీ కూడా వెంటనే వరుస క్రమంలో ఉన్నాయి. కాబట్టి వాటినన్నింటినీ కూడా మీరు వదిలేసి ఇది ఒక్కటే పట్టు కూర్చున్నారంటే మీరు శాస్త్రాన్ని మోసం చేస్తున్నట్టా కాదా? మీరు నాకు సమాధానం చెప్పక్కల్లా. మీరు ఒక్కసారి అన్నం తింటూ అన్నం పుచ్చుకుని కరెక్టే, మన జ్యేష్ఠ మాసంలో ఉన్నటువంటి అంశాలను ఒకదాన్ని పుచ్చుకుని అందులో ఉన్న మిగతాన్ని ఎందుకు వదిలేసాం అనే విషయాన్ని మీరు ప్రస్తావన చేయండి. ఇక మూడో అంశం కర్తరి. కర్తరిలో మృద్దారుషులా గృహకర్మాన్ని వారి చేత చెప్పి నేను కూడా గౌరవిస్తున్నాను, ఇప్పటిదాకా ముహూర్తాలు రాయట్లేదు. అయితే ఈ కర్తరి అనే అంశాలు ఏ ఏ గ్రంథాలు చెప్పబడి ఉన్నాయి? ఫస్ట్ లిస్ట్ is ఆ గ్రంథాల పేర్లు పక్కన పెట్టండి. సహజంగా మన ప్రాంతంలో పూర్వకాలామృతం ఎక్కువగా వాడుతున్నాం. పూర్వకాలామృతం ప్రకారంగా మరి ఆ జ రవి రవి కృతిగా రోహిణి మృగశిరలో సంచారాన్ని కర్తరిగా చెప్పిన సందర్భాన్ని పురస్కరించుకుని అదే కాలామృతం అదే శ్లోకంలో వేరే గ్రహాల యొక్క విషయాలు కూడా చెప్పాడు. మనం ఎందుకు పుచ్చుకోవట్లా, వాటిని ఎందుకు వదిలేసాం? అంటే మనకి ఇష్టమైందని ఏదో వ్యాపార ధోరణిగా బాగుందని చెప్పేసి ఇంతవరకు తీసుకున్నామా? గమనించండి ఒకసారి. అంటే ఎవరికో సమాధానం చెప్పడం కాదు, ఏదో పరీక్షలు ఏంటంటే కాదు, మనకి మన మీద ఒక అవగాహన రావాలి కదా. కర్తరి అనేది నిజంగా స్టాండర్డా ఉంటే కనుక ఈ కర్తరితో పాటు అదే శ్లోకంలో రవి సంచారంతో కర్తరి చెప్పాడు, శని సంచారంతో పనికిరా నక్షత్రాలు చెప్పాడు, కుజ సంచారంతో పనికిరా నక్షత్రాలు చెప్పాడు. మీరు అవన్నీ పుచ్చుకోకుండా కేవలం ఇదొక్కటే పుచ్చుకునేందుకు వేలాడుతున్నారు? దాని స్టాండింగ్ ఆ బేస్ అంత స్ట్రాంగ్గా ఎందుకు ఉంది, మిగతా వాటికి రెండింటికి లేదు. అసలు ఈ కర్తరిలో రవితో సంచారంతో కూడుకున్నటువంటి విషయాన్ని వేరే గ్రంథాల్లో స్పృశించినటువంటి చాలా పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి. అవి ఎందుకు ఉన్నాయి? ముహూర్త గణపతి, ముహూర్త చింతామణి తీసి చూడండి ఒకసారి. అలా కర్తరి మీద ఒక ప్రత్యేకమైనటువంటి శాస్త్ర శోధన చాలా అవసరం అనేది నా అభిప్రాయం. తర్వాత నూతనంగా వివాహమైనటువంటి ఆడపిల్ల ఆషాఢ మాసంలో అత్తగారింట్లో ఉండకూడదు అనేటువంటి ధర్మశాస్త్రాన్ని మన వాళ్ళు చెప్తుంటారు. అది ముహూర్త శాస్త్రజ్ఞులే దాన్ని బాగా ప్రచారం చేసుకొస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా ముహూర్త శాస్త్రజ్ఞులే దీని మీద ఒక అండర్స్టాండింగ్ రావాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మరి ముహూర్త సంబంధమైనటువంటి మనం మాట చెప్పేటప్పుడు ఆషాఢ, ఇది ముహూర్త శాస్త్రం ఎందుకంటే ఆషాఢ మాసంలో ఆషాఢ మాసం వస్తుంది కానీ అమ్మాయిని అత్తగారిని నుంచి పుట్టింటిని పంపించాలి, మంచి రోజు చెప్పండి అంటారు. పుట్టింటి నుంచి మళ్ళీ అత్తగారిని తెచ్చుకోవాలి, మంచి రోజు చెప్పండి అంటారు. మన దగ్గరికి వస్తారు కాబట్టి ముహూర్తం చెప్పేవాడికి దీని మీద కూడా శాస్త్ర అవగాహన కావాలి. అది నిజంగా బలమైన శాస్త్రం అయితే ఆ శాస్త్రం చెప్పిన చోట మరి జ్యేష్ఠ మాసం అయిన చోట బావుగారింట్లో ఉండకూడదని, బావుగారు ఉన్న చోట అమ్మాయి ఉండకూడదని, మొదటి సంవత్సరం వివాహం తర్వాత పుష్యమాసంలో మామగారు ఉన్న చోట అమ్మాయి ఉండకూడదని చెప్పిన వాక్యాలను ఎందుకు అనుష్ఠించట్లా? ఇవన్నీ రెండో గ్రంథంలో లేవు. ఏదైతే ఆషాఢ మాసంలో అత్తగారును కోడలు ఒక చోట ఉండకూడదని చెప్పారో అక్కడే ఇవి కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఒకటి తీసుకుని అదే శ్లోకంలో మిగతా రెండు అంశాలను వదిలేయడంలో గల ఆంతర్యం ఏంటి? దీని మీద ఒకసారి ప్రత్యేకంగా మీరు అందరూ కూడా శోధన చేయాలి. నేను మొండి వాదన చేయట్లా, మీకే వదిలేస్తున్నా, మీరు చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ధనుర్మాసం విషయం, ఇది చాలా విచిత్రమైన విషయంగా కనబడుతుంది మీకు. మీనచైత్రం, మిథునాషాఢం, కన్యాభాద్రతం, ధనుఃపుష్యం అని దానికి ఒక శ్లోకం కూడా రాస్తారు. కొంతమంది పంచాంగర్తలు వాళ్ళ ముహూర్తాల ప్రారంభం దగ్గర రాస్తారు, శూన్యమాస ప్రకీర్తిత. చాలా గొప్ప విశేషం, బాగుంది. మీనచైత్రం పనికిరాదు, మేషచైత్రం పనికి వస్తుంది అని మీరు వర్కింగ్ చేసినప్పుడు అదే ప్యాటర్న్లో మిగతా నాలుగిటికి వర్క్ చేయండి. మిథునాషాఢం పనికిరాదు, కర్కాటక ఆషాఢం పనికొస్తుందనేగా అర్థం. ఈ శ్లోకానికి ఈ విషయం వరకు ఇక్కడ ఇట్లా అన్వయం చేశారు, ఇదే అన్వయాన్ని అక్కడ కూడా చేయాలి మరి. అలాగే చేయండి. నేను రెండో శ్లోకం రెండో గ్రంథం తీసుకురావట్లా, మీరు చెప్పిన శ్లోకంలోంచే చెప్తున్నాను నేను. దాన్ని అన్వయం అలా చేస్తారా? చేసినప్పుడు ధనుఃపుష్యం పనికిరాదు, కర్ మకర పుష్యం పనికొస్తుందనేగా, కన్యాభాద్రపదం పనికిరాదు, సింహభాద్రపదం పనికొస్తుందేగా. మీరు మీనభాద్రప మీనచైత్రం పనికిరాదు, మేషచైత్రం పనికొస్తుంది అనే అన్వయం చేసి ముహూర్తాలు చెప్పుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మిగతా మూడు మాసాలను కూడా ప్రత్యేకంగా అట్లా చేయాలి. అసలు మనకి బేసిక్ లెవెల్లో చాంద్రమానం ప్రకారమే చేయండి అయ్యా అని చెప్పేసి ఆషాఢ పుష్య భాద్రపదాలని దోషభూయిష్టమైనటువంటి మాసాలుగా పక్కన పడేస్తే ప్రత్యేకం ఇక్కడ కెలికి నన్ను మిథునాషాఢం పనికిరాదు, అది శూన్యమాసం అని చెప్పడంలో అంతరం ఏంటి? నువ్వు మీనచైత్రం పనికిరాదు, మేషచైత్రం పనికి వస్తుందని అట్లాగా అన్వయం చేసావు. మిథునాషాఢం పనికిరాదు, కర్కాటక ఆషాఢం పనికి వస్తుందని చెప్పు. ఒకే శ్లోకంలో ఒకే పాదంలో ఉన్నటువంటి అంశాలకి ఒక రకంగా ఒక చోట, ఒక రకంగా ఒక చోట అనేది అన్వయం చేయడం కూడదు అనేది మీరు గమనించుకోవాలి. ఇక రాహుకేతువులు లగ్నంలో ఉంటే దోషం లేదని చెప్పేసి ముహూర్తాలు రాస్తున్నారు. రాసిన వాళ్ళందరూ పెద్దవాళ్ళందరికీ నమస్కారం. నేను వాళ్ళని ఎవరిని విమర్శించట్లా, నేను ఇక్కడ పాఠాలు చెప్తున్నాను కాబట్టి నా పాఠాలని అనుష్ఠించే వాళ్ళకి అవేర్నెస్ కోసం చెప్తున్నాను. ఇది ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. లగ్న రాహువు లగ్నకేతువు దోషమే. ఎందుకంటే ముహూర్త దర్పణలో శ్లోకం ఉంది అని చెప్పేసి చాలామంది చూపిస్తూ ఉంటారు. ఆ ముహూర్త దర్పణలో కూడా ఎవరో చెప్పారని చెప్పి చెప్పాడు ఆయన.
పైగా ఆయన వివాహ ఉపనయనాలకి దేవతా ప్రతిష్ఠకని కూడా మూడింటికే మనం పాఠాలు కూడా చెప్పుకున్నాం. ఆ మూడింటికే అని కూడా అది కూడా ఎవరో చెప్పారన్నాడు, కానీ ముహూర్త దర్పణ గారు కూడా ఆయన మీద వేసుకోవాలి. కానీ ఈ రాహుకేతులను లగ్నంలో పెట్టి అన్నప్రాసనలు రాస్తున్నారు, అక్షరాభ్యాసాలు రాస్తున్నారు, కర్ణవేధ సీమంతం పుంసవనానికి రాస్తున్నారు. ఆయన ఎవడో చెప్పాడయా లగ్నంలో రాహుకేతులు ఉంటే దోషం లేదని, అది కూడా ఈ మూడు కార్యక్రమాలు అని చెప్పేసి ఆయన ముహూర్త దర్పకారకుడు తన మీద ఏం బాధ్యత పెట్టుకోకుండా వదిలేశాడు. అసలు ఉపనయనం మాత్రం ఎందుకు పనికొస్తుంది? లగ్నాత్ కేంద్రగతే చరవౌ స్ఫుజితత్యాచార్య శిష్యవృతే భౌమే కూజిత నామకస్తు జననేం హంత్యేవ మందే కులం దోషోయం రుధిరాభిధస్తమస్యే దుగ్రాభిధో బాలకం రంధ్రాఖ్య ఫిరధ్వజే దశనకక్షోణ్యబ్ధికేంద్రాభిధాహ అని చెప్పి శ్లోకం చెప్తూ అందులో ఉపనయనానికి లగ్నరాహు లగ్నకేతులతో దోషాలు ఉన్నాయని చెప్పేసి అదే గ్రంథంలో శ్లోకం రాసి పడేశాడు. మళ్ళీ ఆయన లగ్నరాహుతో లగ్నకేతుతో రాసి పడేశాడు. కాబట్టి అక్కడ మరి ఈ శాస్త్రం ఎవరో చెప్పారన్నమాట కూడా, అందులో ఉపనయనం మనకు వస్తుందని చెప్పిన మాట కూడా తప్పే కదా. మీరందరూ క్షమించి, నేనేదో వ్యంగ్య ధోరణి మొండి ధోరణి చేస్తాను కాదు, ఒక్కసారి ఓపెన్ మైండ్తో ఆలోచించండి. అదే ముహూర్తర్పణం నేను ఏదైతే ముహూర్తర్పణంలో లగ్న రాహుకి కేతుకు దోషం లేదని రాశాడని ఉందన్న విషయం ఏదైతే ఉందో అదే విషయం. ఇంకా ముహూర్త చింతామణిలో అయితే ఆరు చోట్ల లగ్నానికి రాహుకేతు సంబంధంతో దోషాలు చెప్పినటువంటి కార్యక్రమాలని మీకు ఈ ముహూర్త బాల శిక్షలో పూర్తిగా పుస్తకం తీసి మరీ చూపించి పాఠం చెప్పాను. కాబట్టి మనకి లగ్న రాహుతో లగ్నకేతుతో దోషాలే కనబడుతున్నాయి తప్పితే శాస్త్రంలో బలమైనటువంటి మాటలు కనబడట్లేదు. కాబట్టి మీరు దీని మీద నేనేమైనా పొరపాటు పడ్డానేమో మీరే ఆలోచన చేసుకోండి. పండితులు ఉన్నారు చాలామంది, అందరూ పండితులే. ఎదురుకుండా కనబడుతున్న అంశాన్ని కూడా వాళ్ళ యొక్క పాండిత్యం అనేటువంటి కంకణాలు, కిరీటాలు, గండపెరండాలు, తర్వాత వాళ్ళకున్న బిరుదులతో ఎదురుకుండా వాడి నోరు నొక్కేస్తున్నారు. నేను కొత్త కొత్త శ్లోకాలు తేవట్లా, మీకు రాసిన గ్రంథంలోనే అదే గ్రంథంలో చెప్పినట్టు శ్లోకాలను కూడా తీసుకొచ్చి పక్కన ముడిపెట్టి చూపిస్తున్నాను. కాబట్టి ఇది ఒకసారి గమనిస్తారు అని చెప్పేసి, వాళ్ళ సమాజంలో విడాకుల కేసులు ఎక్కువైనాయి, ఈ రాహుకేతులు పుణ్యమా అని చెప్పేసి లగ్నంలో రాహు లగ్నం కేతులో పెట్టి వివాహాలు పెట్టేసి సంసారాలు నాశనం చేసినటువంటి సిద్ధాంతాలు చాలామంది ఉన్నారు. అంటే తప్పు అంటే వాళ్ళు కోపం వస్తే రావచ్చేమో, పైగా చాలా నేను చాలా పెట్టిన అందరూ బాగానే ఉన్నారనే వాళ్ళు ఉన్నారు మూర్ఖంగా. నువ్వు పెట్టడం ఏంటయ్యా శాస్త్రంలో లేని విషయాన్ని తీసుకొచ్చి, అది తప్పు కదా, ఒకసారి గమనించండి. ఆ తర్వాత అది మీరే గమనించుకోండి. ఇంకా అన్నప్రాసన ఆరో నెల ఆరో రోజు అనేది చాలా తప్పు, మరి అది ఎక్కడ రాసి పెట్టలేదు. శాస్త్రంలో దూరమైనటువంటి విషయాలను తీసుకొచ్చి మనం వాటిని శాస్త్రం అని చెప్పి ప్రచారం చేయకూడదు. ఆ తర్వాత అక్షరాభ్యాసానికి మూలా నక్షత్రం పనికి వస్తుందని చెప్పే విషయం మనకి ఎక్కడ గ్రంథాల్లో కనబడలే. ఇప్పటిదాకా మనం చాలా గ్రంథాలు ఇక్కడ ఈ బా ముహూర్త బాల చూసాం. కాబట్టి ఈ నేపథ్యంలో దసరాలో వచ్చే మూలా నక్షత్రానికి వ్రతనిర్ణయ కల్పంలో చెప్పినట్టుగా నాధ్యాపయ నచలిఖే నాధీయత కదాచన మూలా నక్షత్రంతో ప్రారంభం చేసి అధ్యయనం చేయడం, అధ్యాపనం చేయడం అంటే చదువు చెప్పడం, చదువు చదవడం, చదివి చెప్పడం, రాయడం అనేది పనికిరాని విషయాన్ని గమనించుకుంటారు అని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే బాసర క్షేత్రంలో మాత్రమే చేయాలి, అక్కడ విశేషం అనుకోవద్దు. స్థల పురాణం విశేషం గొప్పదే, కానీ ఎక్కడైనా సరే మంచి ముహూర్తాన్ని చేయాలనేదే ప్రాధాన్యం. ముహూర్త శాస్త్రంతో కూడుకుని మాట్లాడేప్పుడు ముహూర్త శాస్త్రంగానే మాట్లాడాలి. అందువలన అదొక విషయాన్ని గమనిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ ఈ కార్యక్రమాలని కూడా ఇక్కడి వరకు పూర్తయిన తర్వాత తదుపరి అంశం ఏంటంటే మనకు ఈ గర్భధానం విషయం పదహారు రోజుల పండుగలోపుగా చేస్తే ముహూర్తం చూడకూడదని చాలా తప్పని. గర్భధానం ముహూర్తానికి కూడా ముహూర్తం మంచి ముహూర్తం రాసిందే. గర్భధానం ముహూర్తం మంచిది కాకపోతే నెక్స్ట్ పుట్టబోయేటువంటి పిల్లల యొక్క ఆరోగ్య విషయాల మీద దాని ప్రభావం చూస్తుంది. ముహూర్త శాస్త్రాన్ని నమ్మాం కాబట్టి ముహూర్త శాస్త్రంలో ఇన్ని మంచి విషయాలు చెప్పాడు కాబట్టి వీటినన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక పగటి ముహూర్తాలు విశేషమా, రాత్రిపూట ముహూర్తాలు విశేషమా అంటే పగటి ముహూర్తాలు విశేషం. ఇక రాత్రిపూట ముహూర్త గ్రహాలు బలంగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. వాస్తు కర్మల విషయంలో పగలు అంతా కూడా విశేషమని చెప్పాడు. ఆ తర్వాత మరి ఈ రెండోది ఏంటంటే ఈ ముహూర్తాలు, వివాహ ముహూర్తాల విషయంలో, ఉపనయన ముహూర్తాల విషయంలో ఇవన్నీ కూడా ఉపనయన ముహూర్తాలు పగల ముహూర్తాలు చేస్తుంటాం. అది కూడా పదహారు సంవత్సరాల లోపునే వివాహంతో ఉపనయనం ముడిపెట్టి చేయడం అనాచారం, విడివిడిగా చేసుకోవాల్సిందే. రాత్రిపూట నిషేధ కాలానికి దగ్గరలో సుముహూర్తాలు అవి నిర్ణయం చేయకూడదు. ముందు రోజు లెక్క తర్వాత రోజు లెక్క తెలియకుండా వాటిల్లో మనం ముహూర్తాలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఇది ఒకటి గమనించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఇంచుమించుగా రాత్రి పది దాటిన తర్వాత ముహూర్తాలు పెడితే, పదకొండు దాటిన తర్వాత ముహూర్తాలు పెడితే ఆ పదకొండు తర్వాత ముహూర్తాల విషయంలో కార్యక్రమం నడుస్తుంటే మరుసటి రోజు వెళ్ళిపోతుంది. ముందు రోజు కార్యక్రమం చేసి నిద్రపోకుండా మరుసటి రోజు కూడా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. రాత్రి పన్నెండున్నర కనుక ముహూర్తం పెడితే మరి స్నానాలు ముందు రోజు చేయడం ఏమిటి, మరుసటి రోజు లెక్కలో ఇవి చేసుకోవడం ఏమిటి. అలాగే అర్ధరాత్ర పరంవారం అని చెప్పిన కారణం కారణంగా పంచగ్రహితం అనే విషయంలో రాత్రి పన్నెండు తర్వాతే ఈ పంచగ్రహితానికి తిథి వారం మారిపోయినట్టు, పన్నెండు తర్వాత వారం మారిపోయినట్టుగా మనం లెక్క తీసుకున్న దాని ప్రకారం వెళ్ళాలి. ఇవన్నీ కూడా ఈ శాస్త్రదూరమైనటువంటి అంశాలని కూడా కొన్ని అక్కర్లేని విషయాలు మనకి ప్రస్తావనలో సమాజంలో తిరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం సరిగా అవగాహన చేసుకుని గ్రంథస్థంగా తీసుకుంటూ వెళ్ళాలి. ఇక అందరి కోరిక ప్రకారంగా రేపు అవకాశం చూసుకుని ఆపస్తంభుడు ఆయన ఆపస్తంభ గృహ్యసూత్రంలో, ధర్మసూత్రంలో జ్యోతిష్ శాస్త్రపరమైన అంశాలను ఎక్కడెక్కడ ఏ విధంగా ప్రస్తావన చేశాడు అనేటువంటి విషయాల్ని మరొక ఎపిసోడ్లో చెప్తాను. ఈ విధంగా సూక్ష్మంగా శాస్త్రవాక్యాలని మనం పరిశోధన చేయకుండా ముందుకు వెళ్తే మూ మూర్ఖమైనటువంటి అంశాలే సమాజంలో తిరుగుతూ ఉంటాయి. వాటిని ఎదిరించడానికి ఉండదు, అర్థమైందా? వాటిని పాటించకపోతే కష్టమవుతూ ఉంటుంది. వీటన్నిటిని కూడా గ్రహించుకుని అనుష్ఠించి ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.